ఓడివంగే సో ఆటోన అన్నాడు సో డైరెక్ట్లీ సో శ్రీనివాస్ అంటే ఇంక ఫర్మిన్ గారు ఆ సోనిని కూడా కన్ఫర్మేషన్ ఇలి అన్నమాట సో సో కరెక్ట్ చేసిన సో తిరిగిన దగ్గర

ప్పమా఍రీ టి ంమఎ రీయల సాంటి కాగ్పి అచకో మాలే తదాకండాను న్క్నల కాలంకా అమైలని హైలిలల meilleur exceptional performance. సక్ల క్సి పంంకు కెనదాగు్రని. ఇవంతయ అని తంగలగా చూపించిన మేకప్ అండ్ ములగాదుర్ అండ్ డికోపియర్ మేకప్ కి థాంక్యూ సో మచ్ అని త్వరగా కన్సల్టేషన్ అసలు ఏ ప్రాబ్లమ్ రావనwendని చాలా

చెప్పాలని అడగాలి ఆ చాలా అనని ఆవిడది మనందరము కదా అది నేను రాయగలను నా కదలు ఇంకొక ఘనగలవు అవన్నీ ఆవిడలో చాలా చేశానండి అవన్నీ తిరిగి ఆ అప్పటి నుంచి చిన్న చిన్న నుంచి ఇప్పుడు ఈ వెళ్ళడాను